నేను మీ చిట్టిబాబు. ఏమండోయ్, మందులను నమ్ముకోవద్దు, పండ్లను మాత్రమే నమ్ముకోండి. బిర్యానీ, స్వీట్స్, ఐస్ క్రీమ్ల కంటే తాజా పండ్లు మంచివి. తెలుసా మీకు? అందరూ పండ్లు తినాలని ఐక్యరాజ్య సమితి 2021 ఒక సంవత్సరాన్ని పండ్ల సంవత్సరంగా ప్రకటించింది. మట్టిలో ఉండే ఖనిజాలు, లవణాలు, పోషకాలు అన్నీ మనిషి దేహంలో ఉన్నాయి. మనిషి ఆహారం కూడా మట్టి నుండి, చెట్ల నుండే వస్తుంది. అంటే ఆకులు, పండ్లు, కూరగాయలు, ఆహార ధాన్యాలు, దినుసులు ఇవన్నీ మట్టి నుండే వస్తాయి. మీకు విషయం తెలుసా? ఆది మానవుడి ఆహారం ఓన్లీ పండ్లే. ఆ తర్వాత దినుసులు, పండ్లు, మాంసం వచ్చాయి. జంక్ ఫుడ్, మిఠాయిలు తినవద్దు. వేడుకకు వెళ్తే పండ్లను చేతిలో పెట్టి ఇస్తారు. ఎందుకో తెలుసా? అది మన భారతీయ సాంప్రదాయం. ఏ వివాహాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రోగ్రాంలకు వెళ్ళినా మన చేతిలో పండ్లు పెట్టి ఇస్తారు. అంటే పండ్లు చాలా తినండి, హ్యాపీగా ఉండండి అని వాళ్ళు మన సాంప్రదాయంగా మనకు పండ్లు ఇస్తారు. మాంసం తినే కన్నా పండ్లు తినడం చాలా మంచిది. పండ్లల్లో కొవ్వు, సోడియం, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కొలెస్ట్రాల్ అసలే ఉండదు. పొటాషియం, పీచు పదార్థాలు, విటమిన్ సి లాంటివి పండ్లు తింటేనే మన శరీరంలోకి వెళ్తాయి. ఇంకో విషయం, భోజనం వలన అవసరమైన సూక్ష్మ పోషకాలు శరీరానికి అందవు. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే అరటి, రేగు, యాపిల్స్, కర్బూజా, పనస, కమర పండ్లు ఉంటే పొటాషియం మన శరీరంలోకి రక్త ప్రసరణ సవ్యంగా పనిచేస్తుంది. డైటరీ ఫైబర్ అంటే పీచు పదార్థం మనిషి శరీరానికి అవసరం. పీచు జీర్ణక్రియను చాలా చురుగ్గా పనిచేస్తుంది. పీచు పదార్థం ప్రేగులను శుభ్రం చేస్తుంది. పీచు తినకపోతే జీర్ణకోశ వ్యాధులు వస్తాయి, అధిక బరువు, ఊబకాయం వస్తుంది. పీచు ఆహారనాళ వ్యవస్థను శుభ్రం చేస్తుంది, మలబద్ధకాన్ని తొలగిస్తుంది. పీచు పదార్థం ఉన్న పండ్లు తింటే తక్కువ క్యాలరీలతోనే కడుపు నిండిపోతుంది. పండ్లు ముక్కలు కోసుకొని తినాలి, పండ్ల రసాలు అస్సలు తాగవద్దు. శరీరంలోని కణాలను విటమిన్ సి రిపేర్ చేస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. గాయాలు మానటానికి, దంతాల చిగుళ్ళ ఆరోగ్యానికి విటమిన్ సి చాలా అవసరం అండోయ్. పండ్లను ఆహారంతో పాటు తీసుకోకుండా విడివిడిగా తినాలి. భోజనం ముందుతా తినొచ్చు, భోజనం తర్వాత కూడా తినొచ్చు.
భోజనం భోజనానికి మధ్య ఆకలి నియంత్రణకు పండ్లు తినండి. ఈ ఋతువులో వచ్చే పండ్లు ఆ ఋతువులో తినేయండి. పుచ్చకాయ తింటే శరీరానికి నీరు అందిస్తుంది. నేరేడు పండ్లు తింటే రోగ నిరోధక శక్తిని, యాంటీ ఆక్సిడెంట్లను పెంచుతాయి. రేగు పండ్లు రోగ నిరోధక శక్తిని, యాంటీ ఆక్సిడెంట్లను పెంచుతాయి. రోజు రకరకాల పండ్లు తినండి, రకరకాల పండ్లు తినండి. ఏమండోయ్, ఇంకొక విషయం, strawberry, blackberry, blueberry, dragon, cherry, kiwi, lychee పండ్లు కూడా తినండి. ఇంకో విషయం, తొక్కుతో పాటు తినే పండ్లను 10 నిమిషాలు ఉప్పు నీటిలో నానబెట్టి మంచినీళ్ళలో కడుక్కొని తినండి. ఎండు ఫలాలు మరియు తాజా పండ్లు కూడా తినండి. కానీ తాజా పండ్ల కంటే ఎండు ఫలాలు తినకపోవడం మంచిదని నా నమ్మకం. ఏమండోయ్, ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. పుచ్చకాయ క్యాన్సర్ను నిరోధిస్తుంది, తెలుసా మీకు? దీనిలో 95% నీరు ఉంటుంది. ఇది తింటే తొందరగా ముసలివారు కారు. ఇంకొక ముఖ్యమైన విషయం, జామకాయ తింటే ముసలివారు మారటానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటుంది. దీనిలో విటమిన్ ఏ, సిలు, కాపర్, మ్యాంగనీస్, పీచు పదార్థం ఉండడం వల్ల రోగాలు తొందరగా రావు. నేరేడు తింటే తెలుసా మీకు? నేరేడు పండు తింటే షుగర్ అసలు రాదు, వస్తే కంట్రోల్లో ఉంటుంది. కృత్రిమ ఇన్సులిన్ రాకముందు షుగర్ రోగులకు నేరేడు పండు ఇచ్చేవారండి. కర్బూజ తింటే విటమిన్ సి ఇస్తుంది. ద్రాక్ష మెదడు పనితీరును ప్రభావితం చేస్తుంది. మామిడి చెవుల సౌందర్యాన్ని పెంచుతుందండి, కంటి చూపుని కూడా కాపాడుతుంది. అరటిలోని పీచు పెద్ద పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇంకో విషయం అండి, భోజనం తర్వాత అసలు అరటి పండు తినొద్దు. అనాస రక్తపోటును నియంత్రిస్తుంది. అంజీర్ ఎముకల ఆరోగ్యాన్ని పరిష్కరిస్తుంది. ఏమండోయ్, పండును పండుగానే తినండి, రసం మాత్రం అస్సలు తాగొద్దండి.
అక్కడ ఆపు.
ఏంటి పెద్దబ్బాయి?
ఈ చిన్నబ్బాయి అన్ని ప్రేక్షకులు చెప్పేస్తున్నావే నేను లేకుండానే.
ఏం లేదు, మీరు ఎలాగో నోటెడ్ కదా, నేను కూడా ప్రేక్షకులకు కొంచెం దగ్గర అవుదామని.
సరే సరే, ప్రేక్షకులకి ఆ ప్రోగ్రాము ఈ ప్రోగ్రాం ద్వారా సినిమాల ద్వారా చాలా దగ్గరయ్యావు కానీ నవ్వుల సందడిలో కూడా మంచి క్యారెక్టర్ చేసేవాళ్ళు నేను చూశాను. కానీ అయితే ఇక్కడ ఒక విషయం, పండ్లు తినమని చెప్తున్నావు అంతే కదా?
అవును అవును,
అంటే ఎండు పండు తినమంటావా, అదే పచ్చి పండ్లు తినమంటావా?
అంటే ఎండు పండ్ల కన్నా పచ్చి పండ్లు తినడం బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం.
ఓకే, రసం తాగమంటావా, పండు పండుగా తినమంటావా?
రసం కన్నా పండు మంచిది.
పండు పండే మంచిది.
అవును.
అయితే పండ్లలో రారాజు ఉన్నాడు, పండ్లలో రారాజు మామిడికాయ.
ఓ ఎస్, ఇప్పుడే చెప్పా, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది మామిడి పండు, ప్లస్ కంటిని కూడా కాపాడుతుంది.
ఇప్పుడు చెప్పేవేమో చర్మ సౌందర్యాన్ని కాపాడుతుందని చెప్పి చెప్పావు, కాపాడుతుందని చెప్పావు. ఓకే, మంచిది, మరి బాగానే ఉంది. కొన్ని పండ్లు ఇండియాలో తయారవుతాయి, కొన్ని ఫారిన్ దేశాల్లో తయారవుతాయి.
అవును,
ఫారిన్ పండ్ల కన్నా కూడా ఇండియన్ పండ్లే మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు, సరేనా?
ఓకే.
అయితే అందరి దగ్గర డబ్బులు కావాలి కదా పండ్లు కొనుక్కోవడం కోసం.
అది కూడా వాస్తవం.
కాబట్టి అన్నిటికన్నా గొప్ప పండు పేద ప్రజలకు కూడా అందేది జామకాయ.
ఓ సూపర్. జామ పండు.
జామ పండు తింటే ఎంత ఆరోగ్యం అంటే చాలా గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ విషయం కూడా ప్రేక్షకులకు చెప్పాలని నేను మధ్యలో విని వచ్చి చెప్తున్నాను అనమాట. అది విషయం ప్రేక్షకులారా. చిన్నబ్బాయి చెప్పినట్టు అన్నీ చేయండి. జామ పండు మాత్రం ప్రతి ఒక్కరు కూడా అది ఉండే సీజన్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక జామ పండు తినండి.
పెద్దబ్బాయి, ఇంకోటి జామ పండు తింటే ముసలితనం రాదట.
ముసలోళ్ళు కాకుండా ఉండాలంటే, కుర్రోళ్ళలాగా ఉండాలంటే టాబ్లెట్స్ కాదు, జామకాయ తినండి, కుర్రోళ్ళలాగానే ఉంటారు.
ఉంటారు.
చూడు ఎంత కుర్రోళ్ళలాగా ఉన్నాడో, జామకాయలు తింటూ ఉంటాడు.
రోజు జామ పండు రెండు తింటా.
అదే అందుకని ఇది రహస్యం. కాబట్టి ఇంకెళ్ళొస్తాం. Okay, bye bye.
Okay, bye.